శనివారం రోజు మధ్యాహ్నం నిద్రలేయంగానే అక్కో అన్నో ఒకసారి ఇటు చూడండి, ఒక పార్సిల్ వచ్చింది అమెజాన్ నుంచి. చూడండి ఇటు, ఇదిగో పార్సిల్ నా చిన్న కూతురు పట్టుకుంది, ఓపెన్ చేద్దామని. అయినా సామిరంగా ఏ బలం లేదబ్బా, బలం ఉండబల్లే, దానికి గట్టిగా తినాలి తినాలి అనేది అది కథ.
ఎట్లాగైనా చేయొచ్చా?
అది ఈరోజు చికెను మటను రెండు తెచ్చి పెడతా దానికే. అబ్బో పార్సిల్ వచ్చేసింది, ఏంద్రా నాయన ఈ పార్సిల్ అనుకుంటున్నారా? ఎప్పది తల్లి చూపిస్తానా, అదిగో రివీల్ చేసేసింది అయ్యో. ఒక పక్క క్యాషియో అని కనిపించిల్లా, అదే అదే ఇంకా ఎప్పది అమ్మా. ఏమో దీనికి ఒక గ్యారంటీ ఉంది.
క్యాలిక్యులేటర్.
క్యాలిక్యులేటరా? అబ్బా ఏంది నాకెందుకు క్యాలిక్యులేటరు, నా బుర్రే క్యాలిక్యులేటరు. తిప్పు తిప్పు, అదిగో అదిగో చిన్ననాటి కల నాకు ఈ క్యాసియో వాచ్ వచ్చేసింది అబ్బా. అమెజాన్లో కొన్న దగ్గర దగ్గర 30 యూరోలు పడింది, 3000 రూపాయలు. వాచ్ని చూపి అమ్మా, వాచ్ని చూపి తల్లి. చిన్నప్పుడు సండే మార్కెట్ ఉండేది మా నెల్లూరులో, ఆడ కొనాలని దాచి పెట్టుకునేవాడిని డబ్బులు. అప్పుడు కొనల, ఇప్పుడు విమానం మూత మోగేది నాకు. నేను డబ్బులు కానీ అట్టా దాచి పెట్టుకొని ఒక్కడనే కొనుక్కుంటే చిన్న వయసులో నేను చెప్పేది. ఇప్పుడు చూసా వాచ్ ఓపెన్ చేసేది రాదా?
ఎట్లా ఓపెన్ చేయాలి?
వాచ్ ఓపెన్ చేయడం ఎట్టొస్తుంది? చిన్నప్పటి నుంచి మీరు ఎప్పుడైనా ఇట్లాంటి వాచ్లు వేసుకుంటే కదా అంతా స్మార్ట్ వాచ్లు అయిపోయినాయి. ఇది ఇట్ట ఓపెన్ చేయాలి, ఇట్ట కొక్కి ఉంటుంది, దాన్ని ఓపెన్ చేయాలి, ఎట్ట తీయాలి. అబ్బా వచ్చేసిందిరా నాయన Casio watch. Casio watch time set చేసుకుందాంలే. 1:51 ఉంది ఇప్పుడు టైము. వాచ్ మన చేతికి పడిన తర్వాత చూసారా, కళ నల్లగా ఉండే చేతికి మెల్లమెల్లాడే స్టీల్ వాచ్ చేస్తే అబ్బో ఒరిజినల్ క్యాసియో వాచ్. మా సండే మార్కెట్లో అమ్మే డూప్లికేట్ కాదు కానీ ఒరిజినల్ క్యాసియో వాచ్ వేస్తే కళ వచ్చేసిలా, వింటేజ్ ఫీలింగ్ వచ్చేసిలా. ఇది అయిపోయిన క్యాసియో వాచ్ భలే డిమాండ్ ఉంది దీనికి నాయనో. ఈ మధ్యకాలంలో భలే వేస్తా ఉన్నారు ఈ వాచ్. దానికే స్మార్ట్ వాచ్ వద్దు, బెస్ట్ ఈ వాచ్ అని ఇది కొనిపారునికే 7 2 బట్టలు ఉన్నాయి. టిక్కు టిక్కు అన్నీ నేను వాహనాయన అలారం వచ్చేస్తుందపో ఈ బటన్కో. ఏడ లైట్ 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 గత్తర విత్తర లైట్. అబ్బో ఏడ 2 ఉన్నాయి. టైం సెట్ చేసుకోను. అమ్మో స్టాపర్లు స్టాపరు టక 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 పరిగెత్తేదానికి స్టాపరు. అమ్మో స్టాప్ వాచ్తో పాటు ఏడ ఇంకా టైం సెట్ చేసుకోవడం ఇదనమాట వాచ్. నచ్చిల్లా? నచ్చే ఉంటుందిలే. నచ్చితే ఒకసారి లైక్ కొట్టండి. చేతికి వాచ్ బాగుందే లేదా అది చెప్పండి కమెంట్లలో. అమ్మా సబ్స్క్రైబ్ ఇప్పుడు.